దయచేసి ఇల్లు మునిగిపోయినాయి అన్నీ ఇంట్లోకి వచ్చేసినాయి. ఇవన్నీ వాటర్ అన్నీ కూడా సరే ఈ యొక్క వన్నేరు పొంగటం వల్ల ఇల్లు ఇల్లు కనపడుతున్నాయి చూసారా, ఇళ్లలోకి వచ్చేసినాయి నీళ్ళన్నీ కూడా అన్నీ. సరే ఇవన్నీ కూడా నీళ్లు ఇళ్లలో మొత్తం వన్నేరు పొంగటం వల్ల నీళ్ళన్నీ వచ్చేసినాయి విపరీతంగా. చూసారండి, ఇవన్నీ కూడా ఇల్లు మొత్తం అన్నీ మునిగిపోయినాయి. వీళ్ళందరూ కూడా మరి ఎత్తు ప్రదేశాలకి తరలించారు. ఇవన్నీ రోడ్లు ఇవన్నీ కూడా మునిగిపోయినాయి. దయచేసి ఇవన్నీ కూడా మరి చేలండి మొత్తం కూడా మునిగిపోయినాయి. సరే ఈ యొక్క వరదలకి మొత్తం కూడా మునిగిపోయి నీళ్లు ఇవన్నీ కూడా మరి ఇంటిలోకి వెళ్ళిపోయి నీళ్లు మొత్తం బజార్ల మీద నుంచున్నారు. తినలేక మొత్తం మరి ఎవరో స్పందించి వాళ్ళు భోజనాలు ఏర్పాటు చేశారు. అయినా కానీ అందరికీ సరిపోలేదు. చాలామంది ఇవన్నీ కూడా పొలాలు ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా మరి ఇళ్ళలో నీళ్ళు, అటుపక్క ఇల్లు మొత్తం అంతా కూడా మునిగిపోయినాయి.